Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలామంది కూడా మూత్రంలో మంటగా ఉంటుందని, మూత్రం పోసేటప్పుడు మూత్రం దగ్గర మంటగా మండుతుంది అని, లేదా రతిలో పాల్గొన్న తర్వాత వీర్యం పడ్డ తర్వాత మంటగా వస్తుంది అని, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా మాకు కాల్ చేస్తూ ఉంటారు. ఈ మూత్రంలో మంటను తగ్గించడానికి ఒక రెండు అద్భుతమైన చిట్కాలు చెప్తాను నేను, ఓకేనా? మొదటి చిట్కా, ఒక చిన్న బౌల్లో పెరుగు తీసుకోండి, ఓకేనా? మంచి పెరుగు తీసుకోండి. దానిలో ఒక చెంచాడు చక్కెర, ఒక చెంచాడు వాము, ఓకేనా? వాము అనేది మనకు దాదాపు అన్ని రకాల కిరాణా షాప్లో లభిస్తుంది. ఒక చిటికెడంతా సొంటి, ఈ మూడింటిని ఆ పెరుగులో వేసి బాగా కలిపి ఉదయం పూట పరికడుపున తీసుకోండి, ఓకేనా? ఈ మూడింటిని కలిపి తీసుకోవడం వల్ల ఈ మూత్రం ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్, మంట అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఇకపోతే మామూలుగా మనకు ఆయుర్వేద షాపులు కనుక దగ్గరగా ఉన్నట్లయితే కనుక మీరు ఆయుర్వేద షాపులోకి వెళ్ళి నేలవేము చూర్ణాన్నైనా సరే, ఓకేనా? నేలవేము చూర్ణమైనా సరే, లేదా కొండపిండి చూర్ణం అని కూడా లభిస్తుంది. ఈ కొండపిండి చూర్ణమైనా, నేలవేము చూర్ణమైనా, లేదా ఒకవేళ మీకు శరీరంలో బాగా హీట్, వేడి వల్ల ఇలాంటి సమస్యలు వస్తున్నాయి అనుకోండి, సుగంధి పాల చూర్ణాన్నైనా ప్రతిరోజు వాడుతూ ఉండాలి. దీనివల్ల మీకు చాలా త్వరగా ఉపశమనం లభిస్తుంది. లేదా ఇంకా చాలా రకాల మాత్రలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు దాబర్ వల్ల స్టోన్ డబ్ అని కానివ్వండి, లేదంటే చంద్రకళ రసాన్ని కానివ్వండి, చంద్ర ప్రభావటి కానీ, లేదా చందనాది వాటి కానీ, ఇలాంటివి కూడా మనం వాడుకోవచ్చు. దీనివల్ల కూడా మూత్రంలో ఇన్ఫెక్షన్, మంట ఉంటే తగ్గిపోయే అవకాశాలు కూడా చాలా వరకు ఉంటాయి, ఓకేనా? ఈ సమస్యలు ముఖ్యంగా రావడానికి శరీరంలో అధిక వేడి అయినా కావచ్చు, లేదంటే యూట్రస్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, యూరినరీ ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ చాలా రోజుల నుంచి ఇబ్బందిగా ఉంటే ఫస్ట్ యూరిన్ కల్చర్ టెస్ట్ చేయించుకోవాలి. దీనిలో ఏమైనా విటమిన్స్ లాస్ వల్ల అవుతుందా, లేదంటే అక్కడ నాళం వాపు వచ్చిందా, లేదంటే ఏదైనా ఇన్ఫెక్షన్ కలుగుతుందా అనేది కూడా మనకు పూర్తిగా తెలిసిపోతుంది, ఓకేనా? ఒకవేళ ఈ సమస్య కనుక మీరు దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉన్నట్లయితే వెంటనే మాకు కాల్ చేయవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే ఆ రిపోర్ట్స్ కూడా మాకు పంపించినట్లయితే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ అందిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు పూర్తిగా చిట్కాలతోటే క్యూర్ కావు. చాలా రోజుల నుంచి మిమ్మల్ని బాధిస్తున్నట్లయితే తప్పకుండా దీనికి నేరుగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం అనేది చాలా అవసరం. ఒకవేళ త్వరగానే ఈ చిట్కా ద్వారా క్యూర్ అయితే ఇంకా ఎలాంటి సమస్యలు కూడా రావు. ఎప్పుడు కూడా క్యూర్ అయింది అని వెంటనే ఆపేయకూడదు. క్యూర్ అయినా కూడా కొద్ది రోజులు వాడాలి, ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో మీరు యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Friends, thank you.